చంద్రవదిన తనని ఇంట్లో నుంచి పంపించే, తను ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అనేసరికి చంద్రపై మీరు చూపిస్తున్న ప్రేమను చూస్తుంటే నాకు ఇక్కడ ఉండాలి అనిపిస్తుంది. మీరు తనపై చూపించిన కన్సల్ట్ నాకు కూడా కావాలి. నేను ఇక్కడ ఉంటాను. నేను చేసింది తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ నాకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. నన్ను ఇక్కడ ఉండనివ్వండి అని అనేసరికి రోజు పాలు పోసి పెంచినంత మాత్రాన పాము పామే మంచిగా మారిపోదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక చంద్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా మీరు చంద్ర మీద చూపించిన ప్రేమ నా మీద కూడా చూపించండి అని చెప్పేసి శాలిని అయితే చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. పాము ఎప్పుడు పాముగానే ఉంటుంది శాలిని. తనని ఎంత దగ్గర చేరదీసి పెంచినా సరే తన ఒళ్ళల్లా విషమే ఉంటుంది కానీ ప్రేమ రాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎప్పుడైనా సరే తనకి నష్టం జరిగింది అని అనిపిస్తే ఖచ్చితంగా కాటేసి వెళ్ళిపోతుంది. ఆ టైప్ నువ్వు, నీలాంటిది ఇంట్లో ఉంటే నాగుపాముని ఇంట్లో పెంచుకున్నట్లుగే అని అనేసరికి అది కాదు క్రాంతి, ఒక్కసారి విను అని అనేసరికి నీ మాటలు వినలేను, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి క్రాంతి చిరాగ్గా అనేస్తూ ఉంటాడు. ఇక శాలిని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడ్చేసరికి శాలినిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటారు. చంద్ర అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటుంది శాలినిని. అలా ఇంట్లో నుంచి బయటకు గెంటేయగానే జగదీశ్వరి అయితే చంద్రాని దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. అలా దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. తన సొంత మేనకోడల్ని హగ్ చేసుకుని చాలా అపురూపంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్నాళ్ళ నిన్ను నేను దూరం పెట్టుకున్నది అని చెప్పేసి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది జగదీశ్వరి. ఇక శ్యామల వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు చంద్ర విషయంలో. ఇక క్రాంతి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. రఘురామ్ వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శాలినిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి చంద్రని అయితే దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఇక విరాట్ అయితే అది చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వాళ్ళ అత్త ఒళ్ళట్లో ఉన్నందుకు.